వినోద్ నాయక్ కదా? మీ ఫ్రెండ్ మోతిలాల్ ఢిల్లీ పోయినట్టున్నాడు.
అనా మోతి ఢిల్లీ పోతుంది. అక్కడి నుంచి కూడా నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. జంతర్ మంతర్ దగ్గర కూడా ధర్నా జరుగుతుంటే ఈ సోయి లేకుండా ఈ ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుందంటే, డిఎస్సి వాళ్ళకు ఎగ్జామ్ అయిపోవాలా, వాళ్ళని కథం పెట్టాలా, నిరుద్యోగుల్ని ఇంకా ఈ మెగా డిఎస్సి వేయకుండా పోస్ట్ పోన్ చేయకుండా group 2 group 3 post phone చేయరా అయ్యా అంటే మాకు రిప్రజెంట్ లెటర్లు మన ఎమ్మెల్యేలకు ఇవ్వండి, ఎంపీలకు ఇవ్వండి అని అంటాడు.
ఉమ్, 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 ఉమ్,
అదేదో నీకు తెలుసు కదా, ఈ ఉద్యోగ అవకాశాలు ఎట్లా జరుగుతున్నాయి, ఉద్యమం ఎలా జరుగుతున్నాయి, నిరుద్యోగులు ఏ విధమైన కష్టాలు పడుతున్నారో నీకు తెలుసు.
ఉమ్,
తెలిసి కూడా నీ అహంకారంతో నెత్తి తల మొత్తము ఇట్లా తిరుగుతుంది నీకు రోజు రోజు.
ఉమ్.
ఎట్లా అంటే అది నిరుద్యోగులను ఏ విధంగా మభ్యపెట్టాలి, ఇంకా ఏ విధంగా వీళ్ళను తిక్కలోళ్ళని చేయాలి, వీళ్ళను మెంటల్ వాళ్ళని చేయాలి, చదివి చదివి వీళ్ళు సావాలి, ఇట్లానే రోడ్డు మీద తిరగాలి అంటే నీకు తెలిసి విషయం కూడా నువ్వు ఎమ్మెల్యేలకు ఎంపీలకు తెలియజేయండి సానుకూలంగా స్పందిస్తారని అంటేనే నీకు తెలిసి కూడా ఇది పోస్ట్ పోన్ చేయాలని తెలుసు, పోస్టులు పెంచాలని తెలుసు, అన్ని తెలిసి కూడా ఎమ్మెల్యేలకు ఇవ్వండి, ఎంపీలకు ఇవ్వండి, పొన్నంకి కలవండి, వాళ్ళని కలవండి, వీళ్ళని కలవండి, ఎంతవరకు సమంజసం ఇది?
ఆ, ఉమ్, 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 ఆ,
చదువుకున్నవే కదా, నీకు ఎమ్మెల్యేని తీసుకోవడంలో సోయి ఈ నిరుద్యోగుల మీద ఉంటే తెలంగాణ ప్రభుత్వం ఇంకా అంచెలంచెలుగా ఎదిగే అవకాశాలు కూడా ఉండే.
ఉమ్, ఉమ్, ఉమ్,
నీ ప్రభుత్వం వచ్చినాక నిరుద్యోగులను తుంగలు దొక్కినావు, నిరుద్యోగుల మీద పునాదుల మీద ఏర్పడ్డది.
ఉమ్,
నీ ముఖం చూసో ఎవరి ముఖం చూసో వేయలే.
ఉమ్,
కాంగ్రెస్లో ఎమ్మెల్యేలు ఎవరు కూడా మాకు తెలియదు.
అవును.
కానీ మేము జోడో యాత్రలో పాల్గొన్నాం, గెలిపించడంలో క్రియాశీలక పాత్ర పోషించడం.
ఉమ్,
మీరు ఎవరో కూడా తెలియదు. మీ మీటింగ్లకు ఒక మనిషి కూడా రాలు. మీ అమ్మ నాన్న కాళ్ళను పట్టుకుని, అమ్మ మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మాకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి, మన భవిష్యత్ బాగుపడుతుందని ఎన్నో ఏళ్ళ నిరీక్షతతో ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ దాకా ఎన్నో లైబ్రరీలో నాకు పుస్తకాలు దాకా అమ్ముకొని ఈరోజు తల్లిదండ్రులందరూ కన్నీరు పెట్టుకుంటున్న వైన మీరు 30 సంవత్సరాలు వస్తున్నా కానీ మాకు ఉద్యోగ అవకాశాలు లేక ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో రౌండ్ టేబుల్ సమావేశం అంటే డిఎస్సి అయిపోయిన తర్వాత కూడా మా ఉద్యమాలు జరుగుతున్నాయంటే ఒకసారి ఆలోచించుకోండి, నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఈ 30 లక్షల మంది నిరుద్యోగులు, 30,000 ఉద్యోగాలు వేయలేదు నువ్వు.
ఉమ్, ఉమ్,
ఇంత దుర్భరమైన పరిస్థితి అంటే నువ్వు ఎమ్మెల్యేని తీసుకోవడంలో సోయి మా నిరుద్యోగుల మీద పెట్టు.
ఉమ్,
నీకు ఎమ్మెల్యేలు ఉన్నారు, నువ్వు మంచిగా పీఠం ఎక్కి కూర్చున్నావు. ఇప్పుడు మా సంగతి చూడాలా లేదా?
ఉమ్.
నువ్వు చూడకపోతే కబడ్దార్.
చూడాలి కదా.
గిదే వేదిక నుంచి రోజు రోజుకు సంఖ్య పెరుగుతూ ఉంటుంది.
ఉమ్,
ఢిల్లీ కాదు, రాహుల్ గాంధీ చేతిలో మన జుట్టు ఉందా చెప్పు, మరి వాళ్ళ దగ్గర పోయి అడుగుతాం చెప్పు మరి.
ఉమ్,
గదే కదా మరి రాహుల్ గాంధీ ప్రతిసారి ఢిల్లీకి వారానికి 2 సార్లు పోతావు, ఈ సమావేశాలు ఎందుకు పెట్టావు?
ఉమ్,
నిరుద్యోగులు ఇట్లా చెప్తున్నారని. లేకపోతే నువ్వు అడగలేని పరిస్థితుల్లో ఉండు, నువ్వు షవటాన్ని చెప్పు, మేము పోయి అడుగుతాం.
ఉమ్, ఉమ్,
మరి ఆయన గిట్ట ఇవ్వాలా మన రాష్ట్రానికి ఉద్యోగాలు అనేది? ఆయన చేతుల ద్వారా నీకేమైనా ఉందా? ఆయన చెప్తే గిట్ట నువ్వు వింటావా అని చెప్పు, వాళ్ళ దగ్గరనే పోతాం.
ఉమ్. రైట్, ఓకే,
కానీ నిరుద్యోగుల నుంచి వ్యతిరేకత భగ్గుమంటుంది, దీన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
దా రైట్. ఎమ్మెల్యే.